మంత్రి పదవుల కేటాయింపుల్లో జనసేన తన సత్తా చాటిందనే చెప్పాలి. ఎందుకంటే 3 కీలకమైన శాఖలు వాళ్ళకే దక్కాయి. అవి కాకుండా అదనంగా మరికొన్ని శాఖలు కూడా జనసేనకే దక్కాయి. అయితే పవన్ కళ్యాణ్కి సంబంధించి ఆయన ఎందుకు ఈ శాఖల మీద ఇంట్రెస్ట్ చూపించారు, తనకు దక్కిన శాఖలు ఏమంటనేది ఒకసారి చూద్దాం. పవన్ కళ్యాణ్ మంత్రిగా అంటే డిప్యూటీ సీఎం అయినా, డిప్యూటీ సీఎంతో పాటుగా ఉప ముఖ్యమంత్రితో పాటుగా ఆయనకి దక్కిన శాఖలు వచ్చి పంచాయతీరాజ్, చాలా కీలకమైన శాఖ. అప్పట్లో చాలా పెద్ద పెద్ద పొలిటీషియన్స్ ఈ శాఖను నిర్వహించారు. కాంగ్రెస్ టైంలో జేసీ దివాకర్ రెడ్డి అలాంటి వాళ్ళు ఈ శాఖల్ని నిర్వహించారు. లాస్ట్ గవర్నమెంట్లో నారా లోకేష్ దగ్గర ఈ శాఖ ఉండేది. ఇప్పుడు ఆ పంచాయతీరాజ్ని తీసుకున్నారు. మొత్తం పవన్ కళ్యాణ్ ఎక్కువగా రూరల్ మీద దృష్టి పెట్టారు. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న సమస్యలన్నీ కూడా ఆయన దృష్టిలో పెట్టుకున్నారు. చాలా చోట్ల హామీలు ఇచ్చారు, మేము అధికారంలోకి వస్తే ఇవన్నీ కూడా డెవలప్ చేస్తాము, మీకు అన్ని సౌకర్యాలు కల్పిస్తామని. సో దానికి తగ్గట్టు నిర్ణయాలు తీసుకోవాలంటే పంచాయతీరాజ్ శాఖ ఆయన దగ్గర ఉండడం మంచిదని ఆయన భావించారు. అందుకని పంచాయతీరాజ్ ఆయన తీసుకున్నారు. రూరల్ డెవలప్మెంట్ ఆయన దగ్గరే తీసుకున్నారు. గ్రామీణ అభివృద్ధి శాఖ చాలా ఇంపార్టెంట్ శాఖ అది ఆయన దగ్గర పెట్టుకున్నారు. దాంతో పాటుగా రూరల్ వాటర్ సప్లై, గ్రామీణ నీటి సరఫరా. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు అంటే ఆయనకి దీంతో పాటుగా ఇంకొక 2 శాఖలు కూడా ఆయన దగ్గర ఉన్నాయి. ఒకటి పర్యావరణం. అప్పట్లో రిషికొండ విధ్వంసం కానీ ఇలాంటి వాటి మీద ఆయన చాలా తీవ్రంగా విరుచుకుపడ్డారు. అలాంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా చూస్తానని కూడా హామీ ఇచ్చారు. కాబట్టి పర్యావరణ శాఖ తన దగ్గరే పెట్టుకోవాలని ఆయన భావించారు. అది కూడా డిమాండ్ చేసే తీసుకున్నారు. దాంతో పాటుగా సైన్స్ అండ్ టెక్నాలజీ, చాలా అంటే విచిత్రమైన కాంబినేషన్ అనమాట. ఒక పక్కన రూరల్ డెవలప్మెంట్కి సంబంధించిన శాఖలు తన దగ్గర పెట్టుకున్నారు, గ్రామీణాభివృద్ధి ఇలాంటివి. దాంతో పాటుగా పంచాయతీరాజ్ తన దగ్గర పెట్టుకున్నారు. మరోవైపు యూత్ని వాళ్ళు మరింత ఎక్కువగా వాళ్ళకి సంబంధించినటువంటి సైన్స్ అండ్ టెక్నాలజీ సంబంధించిన రంగాల్లో వాళ్ళని ముందుకు పంపించేలాగా ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ రంగం కూడా తన దగ్గరే పెట్టుకున్నారు. సో విచిత్రమైన కాంబినేషన్ అని చెప్పాలి. Rural development, Panchayati Raj, rural water supply, environment, దాంతో పాటుగా ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ, చాలా విచిత్రమైన కాంబినేషన్. అయితే ఒక విషయం అయితే వస్తుంది, హోమ్ తీసుకోవాలని కూడా ఆయన్ని అడిగారు. కాకపోతే ఆయన ఇంట్రెస్ట్ చూపించలేదని తెలుస్తుంది. హోంశాఖ అంటే కూడా ఈ రూరల్ డెవలప్మెంట్ అంటే గ్రామీణ ప్రాంతాల్లో అభివృద్ధి మీదే తన దృష్టి ఎక్కువగా ఉంది, అది చాలా ఇంపార్టెంట్ అంటూ ఆయన భావించారు. అందుకని ఈ శాఖలను ఆయన అయితే తీసుకోవడం జరిగింది. ఇక ఇదే జనసేనకు సంబంధించిన మరొక కీలక నేత నాదెండ్ల మనోహర్కి వచ్చి ఫుడ్ అండ్ సివిల్ సప్లైస్, ఇది కూడా అంటే పౌర సరఫరాల శాఖ, ఇది చాలా ఇంపార్టెంట్ శాఖ. ఇది మొత్తం ఈ రేషన్ బియ్యం కానీ లేకపోతే ఇలాంటి కీలకమైన అంశాలన్నీ కూడా ఆయన చేతుల్లోనే ఉంటాయి. ఈ ఆహారము, పౌర సరఫరాల శాఖ, దీంతో పాటుగా కన్జ్యూమర్ అఫైర్స్, వినియోగదారులకు సంబంధించిన వ్యవహారాలు, ఇవన్నీ కూడా ఆయన చేతిలో ఉంటాయి. అంటే జనసేనకు సంబంధించి టాప్ 2 లీడర్స్ ఇద్దరు కూడా, pawan kalyan కానీ నాదెండ్ల మనోహర్ కానీ ప్రజలతో డైరెక్ట్ కాంటాక్ట్ ఉండే శాఖలను ఎంచుకున్నారు. జనసేన ఫార్ములా కూడా బాగుంది. దీంతోపాటు మూడో వ్యక్తి కందుల దుర్గేష్, నిడదవోలు ఎమ్మెల్యే, ఆయన కూడా చాలా మరొక ముఖ్యమైన శాఖ సినిమాటోగ్రఫీ. జనసేనకు సంబంధించి అంటే సినిమాకి సంబంధించిన వ్యక్తిగా పవన్ కళ్యాణ్కి ఎంత క్రేజ్ ఉందో తెలుసు. ఇప్పుడు సినిమాటోగ్రఫీ మొత్తం ఆయన చేతిలోనే ఉండిపోతుంది. గత ప్రభుత్వంలో సినిమా వాళ్ళు ఎంత ఇబ్బందులు ఎదుర్కొన్నారు అంటూ అప్పట్లో విమర్శలు ఇదే పవన్ కళ్యాణ్ చేశారు. ఇప్పుడు మొత్తం సినిమాటోగ్రఫీ కూడా ఆయన చేతిలోనే ఉండబోతుంది, అంటే ఆయన పార్టీ చేతిలోనే ఉండబోతుంది. కందుల దుర్గేష్ చేతిలోనే సినిమాటోగ్రఫీ, దాంతోపాటుగా పర్యాటకం ఆయన చేతిలో ఉండబోతుంది, టూరిజం, అలాగే కల్చర్. చాలా ముఖ్యమైన శాఖలు మూడు కూడా జనసేన చేతిలో ఉండబోతున్నాయి. విభాగాలు చూడండి మీరు, రూరల్ డెవలప్మెంట్, వీటితో గ్రామీణానికి సంబంధించిన అంశాలన్నీ వాళ్ళ చేతుల్లో ఉంటాయి. Panchayati Raj, rural development, water supply రూరల్లో, దాంతోపాటు సైన్స్ అండ్ టెక్నాలజీ, యూత్, అలాగే ఎన్విరాన్మెంట్, ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్ దగ్గర పెట్టుకున్నారు. ఫుడ్, అలాగే సివిల్ సప్లైస్, ఇలాంటి అంశాలన్నీ కూడా, కన్జ్యూమర్ అఫైర్స్, ఇవన్నీ కూడా నాదెండ్ల మనోహర్ దగ్గర పెట్టుకున్నారు. కందుల దుర్గేష్ దగ్గరికి వచ్చేసరికి సినిమాటోగ్రఫీ ఇలాంటివన్నీ కూడా ఆయన దగ్గర ఉన్నాయి. అంటే ఇవన్నీ డైరెక్ట్గా ప్రజలతోటి, రూరల్ అంటే క్షేత్రస్థాయి ప్రజలతోటి, యూత్ తోటి కనెక్ట్ అయిపోయే అవకాశాలు ఉన్న శాఖలు. సో వాళ్ళకి సంబంధించి మంచి చేయడానికి ఒక అద్భుతమైన అవకాశంగా ఇది జనసేన భావిస్తుంది. చాలా ఇంపార్టెంట్ శాఖలు వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు. టూరిజం వాళ్ళ దగ్గరే ఉండబోతుంది, పర్యాటకం వాళ్ళ దగ్గర ఉండబోతుంది, కందుల దుర్గేష్. సో ఎలా చూసినా కూడా జనసేన చాలా వ్యూహాత్మకంగానే ఈ మంత్రి పదవుల విషయంలో అడుగులు వేసినట్టుగా తెలుస్తుంది. ఈవెన్ చంద్రబాబు నాయుడు కూడా దానికి ఓకే చెప్పారు ముఖ్యమంత్రి హోదాలో. సో ఓవరాల్గా జనసేన చాలా విన్నింగ్ ఫార్ములాతో ముందుకు వెళుతుంది. అటు ఎలక్షన్లోనే కాదు, మంత్రి పదవుల కేటాయింపుల్లో కూడా తనదైన మార్క్ అయితే చూపించిందనే చెప్పాలి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.